వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉత్తర నియోజకవర్గం 42వ వార్డు రైల్వే న్యూ కాలనీలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో దక్షిణ నియోజకవర్గ MLA BJP floor leader Vishnukumar Raju చేతుల మీదుగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని తెలిపారు. వర్షాకాలం కావడంతో ప్రజలందరూ కూడా ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడే పాటించాలని తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంకి ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పారని అన్నారు. వచ్చే ఎన్నికల కల్లా ఒక జగన్ మాత్రమే పార్టీలో ఉంటాడని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నటీమణి పడిన ఇబ్బందులు అది చెప్పడానికి కూడా చాలా బాధగా ఉంది. చూస్తే చాలా ఇన్కన్వీనియంట్గా కూడా ఉంది, ఏదో క్రికెట్ టీం లాగా. సో ఇది ఏమి పనిచేయని వ్యవహారం. రాజకీయంలో ఒక క్రికెట్ టీము ఒక స్టేట్ కంటే పనిచేయదు, ఉపయోగం లేదు. కాబట్టి వాళ్ళు ప్రత్యామ్నాయం కాదు అనే ఉద్దేశంతో వైసీపీలో ఉన్న నాయకులు అంటే ఈ అవమాన భారాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ టైం ఒకటి కూడా పోతుంది, జగన్మోహన్ రెడ్డి ఒకళ్ళే ఒకటే నెగ్గుతారు ఆయన. సో కాబట్టి ఈ ప్రజలకు కూడా తెలుసు, ప్రజలకు ఎవరిని ఓటేసేది చెప్పండి ఈసారి. ఇదివరకు అమాయకంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మభ్య పెట్టిన మలానే 40% ఓట్లు పన్ని కానీ లేకపోతే ఎవరే ఓటేస్తారు? ఈరోజు రాష్ట్రము 9,74,000 కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. అన్నిటిలోని ఫ్రాడే. ప్రతిదీ మీరు చూడండి, లిక్కర్ చూస్తే పెద్ద స్కామ్, దానిపైన సిబిఐ ఎంక్వైరీ వేయాలి, నో డౌట్ అబౌట్ it. ఇదొకటే కాకుండా గ్రావెల్లో కుంభకోణము, శాండ్లో కుంభకోణము, మద్యంలో కుంభకోణము, అన్నీ కూడా. ఆఖరికి వారి చిన్నాన్న గారిని మర్డర్ చేసినట్టుగా అందరికీ తెలుసు, కానీ వాళ్ళు మాత్రము హార్ట్ అటాక్ అని అంటారు. దానికి ఏం చెప్తాము? సో అత్యంత దారుణమైన నిరంకుశమైన రాక్షస పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేయటం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా వాళ్ళందరినీ బయటికి పంపించే కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఎవరైతే వైసీపీలో పదవులు అనుభవిస్తున్నారో వాళ్ళు కూడా గౌరవంగా రిజైన్ చేసేస్తే బెస్ట్. రిజైన్ చేస్తే వాళ్ళు ఏ పార్టీలోకి కావాలంటే వాళ్ళ పార్టీలోకి వెళ్ళొచ్చు. మనం మాట్లాడకూడదు, మనకైతే అది తెలియదు.
పేరిట ఒక మొక్క అని చెప్పి మనకు ఒక కేంద్ర ప్రభుత్వము ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో జనరల్గా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా పాల్గొవాలని చెప్పడం జరిగింది. అది పాల్గొవడం జరిగింది. అప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేయవలసిన బాధ్యత ఉంది. పర్యావరణాన్ని మనం రక్షించుకుంటే పర్యావరణం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ఇది ఒక ఇంపార్టెంట్ కార్యక్రమంగా భావించవలసిన అవసరం ఉంది అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏమైనా చేయగలరా చెప్పండి? మీరు ఆర్పీలను మరి ఏం చేస్తారు? మరి ప్రభుత్వం చెప్పింది, మా నాయకుడు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి చేశారు అంతే. 35,000 ఎట్లా కడతారు? స్థలం వచ్చింది.
విజయనగరం జిల్లా వంగర మండలం మడ్డువలస.